పాక్ ఆక్రమిత కశ్మీర్ నుంచి కొందరు ఉగ్రవాదులను పాక్ సైనికులు దగ్గరుండి మరీ భారత్లోకి పంపిస్తున్నారు. సరిహద్దుల్లో ఎక్కడి నుంచి చొరబడితే భారత సైన్యం కంట పడకుండా తప్పించుకోవచ్చో పాక్ సైనికులు ఆ ఉగ్రవాదులకు దిశానిర్దేశం చేస్తున్నారు. సరిహద్దులను కాపాడేందుకు భారత సైనికులు ప్రాణాలకు తెగించి మరీ పోరాడుతున్న వేళ పాకిస్తాన్ సైన్యం అమలు చేస్తున్న దుష్ట ప్రణాళిక తాజాగా బట్టబయలైంది. పీఓకేలోని కోట్లీ ప్రాంతంలో కొన్ని చోట్ల పఠాన్ దుస్తుల్లో ఉన్న ఉగ్రవాదుల్ని పాక్ సైనికులు సరిహద్దుల గుండా భారత్లోకి పంపిస్తున్న ఫోటోలు వెలుగులోకొచ్చాయి. పాక్లోని వివిధ ప్రాంతాల నుంచి ఉగ్రవాదుల్ని సరిహద్దుల వద్దకు తీసుకొస్తున్న సైన్యం వారికి తమ బంకర్లలోనే ఆశ్రయం కల్పించి పరిస్థితులు అనుకూలంగా ఉన్నప్పుడు వారిని భారత్లోకి పంపిస్తోంది. ఆ ఫోటోలలో ఆయుధాలతో ఉన్న టెర్రరిస్టులతో పాటు పాక్ సైన్యానికి చెందిన ఎన్ఎస్జీ కమాండోలు కూడా కనిపిస్తున్నారు. భారత సైనిక వర్గాలు కూడా పాక్ సైన్యం చేస్తున్న కుట్రను నిర్ధారించాయి. పాకిస్తానీ రేంజర్ల రక్షణలో సరిహద్దుల్లోంచి పాక్ ఉగ్రవాదులు భారత్లోకి చొరబడుతున్నారని భారత సైన్యంలోని ఓ ఉన్నత స్థాయి వ్యక్తి వెల్లడించారు. ఈ విధంగా భారత్లోకి చొరబడిన ఉగ్రవాదుల సంఖ్య యాభై నుంచి యాభై ఐదు వరకు ఉండొచ్చని తెలిపారు. ఎక్కడ సరిహద్దులు దాటాలి, అక్కడి నుంచి ఏ మార్గంలో వెళ్లాలి అనే అంశాలను పాక్ సైనికులు ఉగ్రవాదులకు శిక్షణ ఇస్తున్న విషయం తాజా విజువల్స్తో వెల్లడైందని వివరించారు. ఇటీవల కాలంలో కశ్మీర్లో ఉగ్రదాడులు పెరిగాయి. కొంతమంది భారత జవాన్లు మృతి చెందారు. జమ్మూ ప్రాంతంలో నదులు ఎక్కువగా ఉంటాయి. ఋతుపవనాల సీజన్లో ఇక్కడ వాతావరణం అత్యంత ప్రతికూలంగా ఉంటుంది. భారీ వర్షాలు కురిసే ఈ సమయంలో భారత జవాన్లు విధులు నిర్వర్తించడం ఎంతో కష్టసాధ్యంగా ఉంటుంది. అందుకే ఈ సీజన్లో సరిహద్దులు దాటేందుకు ఉగ్రవాదులు ప్రయత్నిస్తుంటారు. వారికి పాక్ సైన్యం కూడా సహకరిస్తుండటంతో సరిహద్దులు దాటడం సులువుగా మారింది.